హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి టిప్తో వచ్చానండి. చలికాలంలో చాలా మంది జలుబు, దగ్గు, ఇంకా ఒళ్ళు నొప్పులు, జాయింట్ pains తోటి చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారికి మన ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకునే ఒక చిట్కాతో మీ ముందుకు వచ్చానండి. మనందరికీ తెలుసు, మన ఇంట్లో కంపల్సరిగా వంటింట్లో వామ్ అనేది ఉంటుంది కదా. ఈ వామ్ని ఒక కళాయి కానీ ఒక ప్యాన్ కానీ పెట్టుకొని లైట్గా ఫ్రై చేసి అందులోనే రెండు ఎల్లిపాయల గర్భాలు కూడా వేయండి. దీన్ని కొంచెం లైట్గా వేయించండి, మంచి స్మెల్ వస్తుంది అనమాట. వేయించుతుంటేనే ఒక మంచి రకమైనటువంటి స్మెల్ వస్తూ ఉంటుంది. దీన్ని ఇలా మంచి స్మెల్ వచ్చిందాకా వేయించండి. వేయిస్తే ఆ ఎల్లిపాయలు కూడా కొంచెం ఫ్లేవర్కి వేగుతాయి అనమాట. ఈ రెండింటిని కూడా వేయించిన తర్వాత ఇలా ఒక కచ్చిప్లో పోయండి. పోసిన తర్వాత ఇలా కచ్చిప్లో పోసిన తర్వాత దీన్ని మూటలాగా కట్టండి. ఇట్లా ఏమన్నా బ్యాండ్తో కట్టినా పర్లేదు, తాడుతో కట్టినా పర్లేదు. నేనైతే ఆ కచ్చిప్తోనే ముడేసాను మీకు చూపించడానికి. అలా ముడేసి మన పిల్లోస్ ఉంటాయి కదా, రెండు పిల్లోస్కి మధ్యలో ఇలా పెట్టండి. ఇలా పెట్టి దాన్ని క్లోజ్ చేయకండి. అలా పెట్టి పండుకోవటం వల్ల మనం అటు సైడ్ ఇటు సైడ్ పండుకుంటాం కదా, ఒకళ్ళిద్దరికి ఉన్నప్పుడు ఇలా ఒక కచ్చిప్లో పడుతుంది సరిపోతుంది. ఇంకా మరింతమంది పెద్ద బెడ్ల మీద నలుగురు అలా పండుకుంటే రెండు కచ్చిప్లు అలా పెట్టుకోండి. అలా పెట్టుకొని ఇలా వాము ఇలా మూట కట్టడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది రూమ్లో స్ప్రెడ్ అని వస్తుందన్నమాట. స్మెల్ అనేది బాగా వస్తుందన్నమాట. ఈ స్మెల్కి పిల్లలకి జలుబున్నా దగ్గున్నా కూడా ఆ ఫ్లేవర్కి ఆ రూమ్ అంతా స్ప్రెడ్, అంటే మనం నిద్రపోతూ ఉంటే ఆ తల వైపు నుంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్కి ఈ బ్రీత్ అనేది ఫ్రీ అయిపోతూ ఉంటుంది అనమాట. ఆ స్మెల్కి వాసన మంచిగా వస్తుంది అనమాట. మనం వేయించుకోవాలి, మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇంకా ఏంటంటే కొంతమందికి జలుబు ఛాతీ అన్ని బిగేసి ఉంటాయి కదా, అలాంటి చిన్నపిల్లలకైతే ఇలా వీపు మీద కాపురం లాగా పెట్టొచ్చు అనమాట. అది వేడి చేసింది గోరువెచ్చగా ఉన్నప్పుడు అలా ఛాతి మీద ఇలా పెడుతూ ఉంటే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది ముక్కుకు తగిలి నైట్ అంతా కూడా హ్యాపీగా పండుకుంటారు. ఇలా పెయిన్ కూడా వస్తుందండి దగ్గి దగ్గి పిల్లలకి. ఇంకో చిట్కా ఏంటంటే స్టవ్ మీద ఒక కళాయి పెట్టి అందులో కొంచెం నువ్వుల నూనె వేసి వేడి చేయండి. అది అలా వేడైన తర్వాత ఇందులో కొంచెం వాము వేయండి. ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఆ వేడికి వాము అనేది ఊరికనే వేగిపోతూ ఉంటుంది. అలా చూసారా, వాము వేగుతూ ఉన్నట్టు చిటపట్లాడుతూ ఉంది కదా. ఆ టైంలో ఏం చేయాలంటే మనం స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ముద్ద కర్పూరం అంటారు చూసారా, ఆ ముద్ద కర్పూరం కానీ లేకపోతే ఇది అవైలబుల్గా లేకపోతే ఇంట్లో కర్పూర బిళ్ళలైనా ఓకే, అలా కర్పూరం అలా నలిపివేయండి. అది బాగా కరిగిపోతుంది. ఇలా కరిగిపోయిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుందండి. అసలు అది నువ్వుల నూనెలో వాము కర్పూర బిళ్ళ వేసి చూడండి, భలే ఫ్లేవర్ వస్తుంది. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత వడపోసుకోండి. అంటే గోరువెచ్చగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మరీ కాలకూడదు, చల్లగా ఉండకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లలకి జలుబు జ్వరాలు వచ్చినప్పుడు కూడా ఈ ఆయిల్ని బాడీకి మసాజ్ చేశారంటే మంచి రిలీఫ్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదైతే బెస్ట్ టిప్ అండి. యాక్టివ్ అయిపోతారు పిల్లలు కూడా. ఇంకా ఈ ఆయిల్ బెల్లీ ఫ్యాట్ అంటారు కదా, అంటే పొట్ట బాగా ఉన్నవాళ్ళు, బాడీ లూజ్గా ఉన్నవాళ్ళు, అంటే తొడలు చేతుల కింద ఇలా అంటే లూజ్ లూజ్గా ఉంటుంది కదా, అలాంటి లూజ్గా ఉన్నవాళ్ళు, ఈ ఆయిల్ని మసాజ్ చేసుకోండి, చాలా బాగా రిలీఫ్ అవుతుంది. ఇంకా ఏంటంటే ఈ ఆయిల్ స్టోర్ చేసుకోవచ్చు కూడా, కాకపోతే వాడుకునే టైంలో మాత్రం కొంచెం వేడిగా ఉండాలి. గోరువెచ్చగా ఉంటే మనకు మంచి రిజల్ట్స్ వస్తుందండి. తొడల దగ్గర, పొత్తి కడుపు దగ్గర ఫ్యాట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, ఇంకా డెలివరీ అయిన వాళ్ళకి బాడీ అంతా లూజ్గా అయిపోతూ ఉంటుంది, ఇంకా అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇంకా పొట్ట లావుగా ఉన్న వాళ్ళకి, బెల్లీ ఫ్యాట్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఈ ఆయిల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్లై ఐదు పది నిమిషాలు బాడీకి మొత్తం మసాజ్ లాగా చేసి తర్వాత స్నానం చేయండి. మీకు కొద్ది రోజుల్లోనే బెల్లీ ఫ్యాట్ అంతా తగ్గిపోతుంది. జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి బాగా ఫ్రీగా అవుతుంది. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా అప్లై చేసుకోవచ్చు. ఇది చాలా మంచి టిప్ అండి, మంచి రిజల్ట్స్ ఉంటుంది. నేనైతే ట్రై చేసే మీకు చెప్తున్నాను, చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు ఎంత రిలీఫ్గా ఉంటుందంటే మీరు మళ్ళీ ఈ విక్స్లు, జెండు బాములు జోలు అయితే వెళ్ళరండి. అంత బాగా న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితో తప్పకుండా ట్రై చేయండి. ఇంకో మంచి టిప్ ఏంటంటే ఒక రెండు వెల్లుల్లిపాయని ఇలా చాకు గుచ్చి లేదా ఒక పుల్లకైనా గుచ్చి లైట్గా కాల్చండి స్టవ్ మీద.
Thank.
ఇలా కాల్చినవి స్టవ్ మీద నల్లగా కాల్చినవి తినకూడదు, క్యాన్సర్ వస్తుంది అని మళ్ళీ నాకు కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే జస్ట్ పైన పొట్టు మాత్రమే నల్లగా అవుతుందనమాట, లోపల జస్ట్ ఉడికినట్లు అవుతుంది. మనం పొట్టు కాదండి తినేది. ఒక్కసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నేను కూడా హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా కరెక్ట్ అయితేనే చెప్తాను మీకు, అంత ఆషామాషిగా అయితే చెప్పనండి. ఇలా కాల్చినవి డైరెక్ట్గా తినమని చెప్పట్లేదు, వీడియో మొత్తం చూడండి. ఇలా కాల్చిన తర్వాత పైన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. అలా తీసేసి లోపల గర్భాలు ఉంటాయి చూసారా, అవేమీ స్టవ్ మీద డైరెక్ట్గా కాలట్లేదండి, గుర్తుపెట్టుకోండి. ఇలా రెండు ఎల్లిపాయ గర్భాల్ని కాల్చుకొని ఇలా ఒలుచుకొని ఈ రెండు గర్భాల్ని నైట్ పండుకునేటప్పుడు కానీ పరిగడుపును కానీ రెండు తీసుకోండి. రోజు నమిలి మింగండి, వాటర్ తాగండి. ఇలా చేయటం వల్ల బాగా పొట్ట పెద్దగా ఉన్నవాళ్ళు, ఎక్కువగా ఉన్నవాళ్ళు, చలికాలంలో ఫుడ్ తొందరగా అరక్క అలాంటి వాళ్ళు పండుకోవటానికి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా.
అలా.
చూడండి, లోపల స్మూత్గా కొంచెం మెత్తగా ఉడికినట్లుగా అయిపోతుంది చూసారా. అవి నవిలి మింగటం వల్ల వీటి వల్ల ఏంటంటే గ్యాస్ ట్రబుల్, ఎసిడిటీ, తెలిసి తెలియని ఎన్నో టాబ్లెట్స్ వేసుకుంటారండి. నైట్ అయితే చాలండి ఈనో ప్యాకెట్స్, బిస్లరీ సోడాలు అలా ఎన్నో వాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. అలాంటివన్నీ కూడా పక్కకు పడేసి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈ ఎల్లుల్లిపాయలు తిన్నారంటే, ఎల్లుల్లిపాయలకి ఏంటంటే బాడీని హీట్ చేసే గుణం ఉంటుందన్నమాట. ఈ చలికాలంలో కూడా మనకి హీట్ అవసరం కాబట్టి దీని ఇది బాడీలో ఫ్యాట్ అంతా కరిగిస్తుందండి. లావు ఉన్న వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది. ఇంకా రెండు కాల్చినవి నవిలి మింగి వాటర్ తాగండి. డైలీ ఇలా చేయటం వల్ల మీ పొట్ట తగ్గటంతో పాటు జలుబు, దగ్గు, కఫం లాంటి ఉంటుంటారు చూసారా, దగ్గితే కళ్ళలు కళ్ళలు పూస్తూ ఉంటారు, అలాంటిది మొత్తం కూడా కరిగి బాడీ అంతా తొందరగా ఫ్రీ అయిపోతుందండి. ఇలా చేసి చూడండి. ఇలా కాల్చడం వల్ల మంచి స్మెల్ కూడా వస్తుంది.
ఇది కనుక మీకు ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ వచ్చిన తర్వాతే కామెంట్ పెట్టండి నాకు. చూసి వదిలేయటం కాదండి, ట్రై చేయండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. నేను చెప్పే వామైనా, కర్పూరమైనా, ఎల్లిపాయలైనా, నువ్వుల నూనెైనా అన్నీ ఇంట్లోవేనండి. చాలా ఈజీగా ఇలాంటి tips తెలియక మనం ఎన్నో బాధలు పడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటుందండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి, చాలా మంది పళ్ళు అయితే పసుపు పచ్చగా గార పట్టి బ్యాడ్ స్మెల్ వచ్చి గలీజ్గా చూడటానికి కూడా అసహ్యంగా ఉండే వాళ్ళు ఉంటారండి. అలాంటి పళ్ళు తలతల మెరిసిపోవాలంటే ఒక మంచి టిప్ అండి. ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం పసుపు, ఇంట్లో వాడేటటువంటి మామూలు సాల్ట్ అండి, బేకింగ్ సోడా కాదు, సోడా ఉప్పు కూడా కాదండి, మామూలు ఉప్పు, కూరల్లో వేసుకునే ఉప్పు అనమాట. ఆ ఉప్పు, కొంచెం కోకోనట్ ఆయిల్, ఈ మూడు వేసి లైట్గా మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే ఇది కొంచెం ముద్దలాగా తయారవుతుంది కదా. దీన్ని ఏంటంటే ఒక వేలుతో తీసుకొని ఇలా పళ్ళు తోముకోండి. ఒకవేళ మాకు వేలు ఇబ్బందిగా ఉంటుంది, మాకు అలవాటు లేదు అనుకుంటే ఒకే బ్రష్తోనైనా ఇలా అద్దేసి బ్రష్ చేసుకోండి. ఇలా మీరు డైలీ చేసినా ఏం లేదు, మాకు ఓపిక లేదండి, మా వల్ల కాదు, మాకు టైం కూడా లేదనుకున్న వాళ్ళు వీక్లీ వన్స్ కానీ లేదా వారానికి రెండు సార్లు కానీ తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటుందండి. మీరు ఎన్నో రకాలు ట్రై చేసి ఉంటారు, ఎన్నో పేస్ట్లు కూడా మీరు చేంజ్ చేసి ఉంటారు, కానీ ఇది ఇంట్లో బెస్ట్ టిప్ అనమాట. చాలా బాగా రిజల్ట్స్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, ఒక్క వారం ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్స్ అర్థమవుతుంది. చాలా పళ్ళు అయితే తలతల మెరిసిపోతాయి, బ్యాడ్ స్మెల్ నుంచి కూడా మంచి రిలీఫ్ ఉంటుంది, మీరు మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది బెస్ట్ టిప్ అనమాట. నేను చెప్పే ప్రతి ఒక్క టిప్ కూడా ఈ నాలుగు నేను ట్రై చేసి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు చెప్ మీకు చెప్తున్నానండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటుంది. ఇదండి కొత్త సంవత్సరంలో ఫస్ట్ చెప్పే మీకు tips. ఈ tips మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you thank you for watching.